ఎందుకంటే కాదు సూర్యనారాయణ గారు, ఎస్ జస్టిస్ ఏమన్నారో, జస్టిస్ అభిజిత్ సింగ్ ఎవరైతే మనకు ధీరజ్ సింగ్ గారు ఏమన్నారో, అది చిన్నమిల రవి గారు ఏమన్నారో మనకు చాలా క్లియర్గా ఉన్నది ఇక్కడ.
న్యాయస్థానానికి సమాధానం చెప్పాలి.
దీనికి సంబంధించి ఇంకా మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరున్నారో బొట్ల రామారావు గారు, మీరు చెప్పండి. ఇప్పుడు ఈ విషయంలో ప్రస్తుతం అయితే సూర్యనారాయణరావు గారు ఏదైతే అంటున్నారో వైసీపీకి మాత్రం పెటెంట్ ఉన్నది దీని విషయంలో, వాళ్ళే అసభ్యకరమైన పదజాలాలతోని రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాలుగా విచ్చలవిడి ఆడుకున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి బొట్ల రామారావు గారు?
నమస్కారం అండి. ముందుగా 4 Sides TV నుంచి హోస్ట్గా ఉన్నటువంటి తమరికి జమీల్ గారికి, సూర్యనారాయణ గారికి, అజయ్ వర్మ గారికి, రమాదేవి గారికి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
యా ప్లీజ్.
మనం ఈరోజు చూస్తా ఉన్నామండి, మనకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాజకీయాల్లో ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విధానాన్ని కొంత ట్రాక్ తప్పుతున్నట్లుగా మనకు గత 2 దశాబ్దాలుగా తెలుస్తా ఉన్నది, 2-3 దశాబ్దాలుగా. కారణం ఏంటంటే ఎవరో ఒకరు కలుగు చేసుకుని చెప్పిన దానికి మరలా కౌంటర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అధికార పక్షం వాళ్ళు అసభ్యంగా మాట్లాడితే ప్రతిపక్ష పార్టీలు కలుగు చేసుకోవడం, అదే ప్రతిపక్ష పార్టీలు కనుక మాట్లాడితే అధికార పక్షం కలుగు చేసుకోవడం మనం చూస్తా ఉన్నాం. మరి సూర్యనారాయణ గారు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే బూతులు మాట్లాడుతుంది అని నేను చెప్తా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మాట్లాడారనేది తెలుగుదేశం పార్టీ వారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వంలో కూటమి పార్టీల నేతలు గమనించాలి. కారణం ఏంటంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బూతులు మాట్లాడారనేది అది నిర్వివాదాంశం, అందరూ చూస్తున్నారు. ఇక్కడ ప్రజాబాహుల్యంలో మనం ఉన్నాం, ప్రజలు అన్ని గమనిస్తున్నారు. కొమ్మారెడ్డి పట్టాభి అనేటటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదికగా మాట్లాడినటువంటి భాష మనం అందరం చూసాం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని దూషించినటువంటి పద్ధతి చూసాం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఈరోజు కేవలం ప్రభుత్వం సోషల్ మీడియాలో ఉన్నటువంటి భూత పురాణాలు పెట్టినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టుల మీద భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని హెబియస్ కార్పస్ పిటిషన్లు దాఖలైనటువంటి పరిస్థితి లేదు. మరి చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట ఎన్నికల కమిషన్ యొక్క పరిధి ఆ యొక్క తేదీలు దాటక ముందే హింసాకాండకు శ్రీకారం చుట్టడం, అనేక హత్యలు, మారణకాండాలు చేయటం, అట్లాగే తదుపరి కూడా దానికి అనుగుణంగా అధికారులు, పోలీసు అధికారులు ఏదైతే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి జిల్లా ఎస్పీలు కూడా చూస్తూ ఉండగానే పోలీసు అధికారుల సమక్షంలోనే అనేక దాడులు జరిగినటువంటి సంఘటనలు, ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. తర్వాత లడ్డు వివాదం తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టడం ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం.
బట్టి ఏదైతే వైసీపీ గత ప్రభుత్వంలో ఉన్న హాయంలో వైసీపీ ఏదైతే